సాధారణ వ్యక్తి జీవితంలో పెద్ద సవాళ్లను ఎదుర్కోవాలంటే సక్సెస్ సాధించడం ఎప్పుడూ ప్రేరణగా నిలుస్తుంది. అటువంటి ఉదాహరణే కర్ణాటక నుంచి వచ్చిన ఒక యువతి, ఓ రియల్ లైఫ్ ఇన్స్పిరేషన్. తన తండ్రి ఒక రైతుగా అవిశ్రాంతంగా పనిచేసేవారని, ఉన్నట్టుండి వచ్చి పడిన అనారోగ్యం ఆయన్ను మింగేసిందంటూ తనకు కన్నీళ్లు మిగిల్చిన నాటి విషాదం గురించి చెప్పుకొచ్చింది. దాంతో ఒక్కసారిగా ఆర్థిక సమస్యలు చుట్టుముట్టాయని, మరొక వైపు బంధువులు తమని దూరం పెడుతూ ఎంత మానసిక ఆవేదన కలిగించారో చెప్పుకొచ్చింది. డబ్బుంటేనే బాంధవ్యాలని గ్రహించేలోపే కళ్ల ముందు అంతా చీకటి. ఈ సమస్య నుంచి గట్టెక్కుతామో లేదో తెలియని పరిస్థితి. ఆ సమయంలోనే తనకు చదువే వీటన్నిటికీ పరిష్కారమని ప్రగాఢంగా నమ్మింది ఆమె. ఆర్థిక ఇబ్బందుల మధ్య కూడా పాఠశాల నుంచి కాలేజీ వరకు టాప్ ర్యాంక్ సాధించింది. కర్ణాటక కామన్ ఎంట్రన్స్లో ర్యాంక్ సాధించి బెంగళూరులోని ప్రఖ్యాత ఇంజనీరింగ్ కళాశాలలో సీటు పొందింది. ఆర్థిక సమస్యలు తన లక్ష్యాన్ని తగ్గించలేకపోయి పట్టుదలతో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా మారి 6 ఏళ్లలో 80 లక్షల వేతనం పొందింది. తండ్రి లేకపోవటం పెద్ద బాధైనా ఆమె విజయాన్ని తన తండ్రికే అంకితం చేసింది. కష్టాలను ఎదుర్కొని ఫోకస్, సహనం, పట్టుదలతోనే సక్సెస్ సాధిస్తామని ఆమె చెప్పి చూపించింది. నెటిజన్లు ఈ స్టోరీని వైరల్ చేసి ప్రేరణగా మార్చారు.